11వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం మాకు అంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసేటువంటి కార్యక్రమాలు ఈసారి చిన్న పిల్లలకి ప్రాధాన్యతనిస్తూ మేము పొత్తులో ఉన్నటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీలకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని కలుపుకుని ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పి భావించడం జరిగింది. దాంట్లో భాగంగానే సోదరులు కూడా వచ్చి జాయిన్ అవటం జరిగింది. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే బోండా ఉమ్మగారు, అయితే పేరు చెప్పలేదా, సోదరులు బోండా ఉమ్మగారు కూడా వచ్చారు. వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈసారి ఈ జాతీయ భావాన్ని ఎట్లాగో మన తరం వారు మనం నిర్వహించుకుంటున్నాము, రాబోయే తరం వారిలో కూడా జాతీయ భావాన్ని పెంపొందించాలి అనేటువంటి ఆలోచనతోటి పెద్ద సంఖ్యలో చిన్నపిల్లల్ని కలుపుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఈసారి ఈ సంవత్సరం మనం పెట్టుకున్నటువంటి కార్యక్రమం. దానిలో భాగంగానే మరి స్కూల్ పిల్లల్ని కూడా కలుపుకుని ఇవాళ ఈ కార్యక్రమాన్ని మేమందరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది కేవలం ఒక పార్టీ కార్యక్రమం కాదు, దేశానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఇది. మీ మాధ్యమంగా మేము ప్రజలకి చేసేటువంటి విజ్ఞప్తి, ఆగస్ట్ 15వ తారీఖున ఇవాళ మనం చూస్తున్నాం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి గొడవలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నటువంటి సందర్భంలో ఒక్కసారి మనకున్నటువంటి ఐకమత్యాన్ని మనం జాతీయ స్థాయిలో కాకుండా ప్రపంచానికి తెలియవలసినటువంటి బాధ్యత ఇవాళ ప్రతి ఒక్కరి మీద ఉంది. కనుక అందరికీ చేసేటువంటి అభ్యర్థన, రేపు 15వ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా మన మన ఇళ్ల మీద మన జాతీయ జెండాని ఆవిష్కరించుకునే విధంగా మనం కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పి చేసినటువంటి అభ్యర్థన. నిన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము కలవటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని చెప్పి వారిని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇవాళ మరి వారు కూడా మనకి ఇక్కడికి రావడానికి కూడా దీనికి ఒక నిదర్శనంగా నేను భావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ జాతీయ జెండాని ఆవిష్కరించుకునే దిశగా అడుగులు వేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను.